హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavitha Cooking Channel. నేను మీ భవిత. ఈరోజు మనము కర్బూజా జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కర్బూజా పండును తినడం వల్ల కంటి సమస్యతో బాధపడేవారు కానీ, లేదా చర్మ సమస్యలతో బాధపడేవారు కానీ, కిడ్నీలో రాళ్ళ సమస్యతో బాధపడేవారు కానీ, అలాగే బరువు తగ్గాలనుకున్న వారు తరచుగా ఈ పండును తీసుకోవడం వల్ల ఇలాంటి సమస్యల నుండి మనల్ని దూరం చేయడంలో ఉపయోగపడుతుంది. కర్బూజా జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులో ఒక ఇలాచీని, అలాగే కట్ చేసి పెట్టుకున్న కర్బూజా ముక్కల్ని వేసుకోండి. అలాగే రెండు స్పూన్లు చక్కెరని వేసుకోండి. మీ టేస్ట్కు తగ్గట్టు షుగర్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు పాలను యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవడమే. స్మూతీగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. మిక్సీ పట్టుకున్న ఈ జ్యూస్ని ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఇలా స్మూత్గా ఉండాలండి జ్యూసు. చాలా ఈజీగా రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. చేసిన వెంటనే ఇంట్లో మొత్తం ఖాళీ చేసేస్తారండి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సమ్మర్లో చాలా మంచిదండి తీసుకోవడం. అలాగే పైనుండి దంచి పెట్టుకున్న పిస్తాని వేసుకుని సర్వ్ చేసుకోండి. అంతేనండి, కర్బూజా జ్యూస్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి.